యేసు ప్రభువు ఆయన యొక్క దేవత్వం గురించి మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. జెకర్యా గ్రంథము ఒకసారి కనుక చూసినట్లయితే, మరియు యెహోవా దూత ఎదుట ప్రధాన యాజకుడైన యెహోషువ నిలబడటయు, సాతాను ఫిర్యాది అయి అతని కుడి పార్శ్వమున నిలబడటయు అతడు నాకు కనపరచెను అంటూ జెకర్యా గ్రంథంలో కొన్ని మాటలు మొదలవుతాయి. 2వ అధ్యాయం 5 నుంచి 13 వరకు కనుక మనం చదివితే, నేను దాని చుట్టూ అగ్ని ప్రాకారముగా ఉందును, నేను దాని మధ్యన నివాసినై మహిమకు కారణముగా ఉందును అంటూ యెహోవా మాట్లాడుతూ, ఇది ప్రవక్త అయితే తప్పకుండా అలా ఉండలేడు, అది మీరు కూడా నమ్ముతారు అని నేను భావిస్తున్నాను. ఎప్పటికీ కాదు. ఆఖరిగా ఏమంటాడంటే, అప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా నన్ను పంపి ఉన్నాడని మీరు తెలుసుకుందురు అంటూ మాట్లాడతాడు. పంపుతున్నటువంటి యెహోవా, వస్తూ ఉన్నటువంటి యెహోవా, ఇద్దరు వేరు వేరు యెహోవాలను మీరు చూస్తారు. 10వ వచనం, సీయోను నివాసులారా, నేను వచ్చి మీ మధ్య నివాసం చేస్తాను, సంతోషముగా ఉండి పాటలు పాడండి, ఇదే యెహోవా వాక్కు. అంటే మాట్లాడుతున్నది ఎవరు? యెహోవా. ఆ దినమున అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులు అవుతారు. వచ్చిన యెహోవాను హత్తుకుంటే ఇంకొక యెహోవాకు జనులు అవుతారంట. నేను మీ మధ్య నివాసం చేస్తాను, అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపున్నాడని మీరు తెలుసుకుంటారు. 12వ వచనం, మరియు తనకు స్వాస్థ్యమును యెహోవా ప్రతిష్టమైన దేశములో యూదాను స్వతంత్రించుకొనును, యెరూషలేమును ఆయన ఇకను కోరుకొనును. సకల జనులారా, యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వచ్చుచున్నాడు, ఆయన సన్నిధిని మౌనులై ఉండుడి. నన్ను పంపిస్తున్నాడు యెహోవా అని చెప్పేది యెహోవాయే, నేను నా స్వాస్థ్యమును విడిచిపెట్టి నా సింహాసనమును విడిచిపెట్టి వస్తున్నాను అని చెప్పేది యెహోవాయే. ఆ యెహోవా ఇంకెవరో కాదు, ఉదయం మనం చూస్తూ వచ్చినటువంటి మన ప్రభు అయిన jesuschrist. ఆయన 100% దేవుడు, 100% మానవుడిగా మన మధ్యలో ఉన్నాడు. ప్రాముఖ్యంగా 11వ వచనంలో మనం చూసాం, పంపబడిన వ్యక్తి అన్యజనులు అనేకులు యెహోవాను హత్తుకొని నాకు జనులు అవుతారు అంటున్నాడు. మన ప్రభువును హత్తుకున్న వారు యెహోవాకు జనులు కాలేదంటారా? అప్పుడు యెహోవా నన్ను మీ యొద్దకు పంపినాడని మీరు తెలుసుకుంటారు అని అనడం ద్వారా పంపింది యెహోవా అని మనకు తెలుస్తుంది. వచ్చింది హత్తుకున్నది యెహోవాను అయితే వచ్చింది యెహోవా అని మనకు తెలుస్తుంది. యెహోవా తన పరిశుద్ధమైన నివాసమును విడిచి వస్తున్నాడు అని 13వ వచనంలో ఉంటే, అప్పుడు తన సింహాసనమును విడిచిపెట్టి వచ్చింది యెహోవాయే అన్న విషయం మనకు తెలుస్తుంది. కాబట్టి దేవునిలో ఉన్న బహుళత్వం మనకు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా స్పష్టంగా తెలుస్తూ వచ్చింది. ఇక ముందుకు వెళితే దానియేలు గ్రంథము ఒకసారి తీయండి. 7వ అధ్యాయం 9 నుంచి 14 వరకు కనుక మనం చూస్తే అక్కడ రాబోయేటువంటి లేదా మహావృద్ధి ఎదుట ఉన్నటువంటి మెస్సియాను గురించినటువంటి వివరణ మనకు కనిపిస్తుంది. ఇక సింహాసనములను వేయుట చూచితిని, మహావృద్ధుడు అక్కడ కూర్చుండెను, ఆయన వస్త్రము హిమవలే ధవళముగాను, ఆయన వెంట్రుకలు శుద్ధమైన గొర్రెబొచ్చుగాను తెల్లగాను ఉండెను. ఆయన సింహాసనము అగ్ని జ్వాలల వలె మండుచుండెను, దాని చక్రములు అగ్ని వలె ఉండెను, అగ్ని వంటి ప్రవాహమును ఆయన యొద్ద నుండి ప్రవహించుచుండెను. వేవేల కొలది ఆయన పరిచారకులు ఉండి కోట్ల కొలది మనుషులు ఆయన ఎదుట నిలిచిరి. తీర్పు తీర్చుటకై గ్రంథములు తెరవబడెను. ఆకాశ మేఘారూఢుడై మనుష్య కుమారుని పోలిన ఒకడు వచ్చి ఆ మహావృద్ధుడగు వాని సన్నిధికి ప్రవేశించి ఆయన సముఖమునకు తేబడెను. సకల జనులు రాష్ట్రములు ఆయా భాషలు మాట్లాడు వారు ఆయన సేవించినట్లు ప్రభుత్వములు మహిమయు ఆధిపత్యము ఆయనకి ఇవ్వబడెను. ఆయన ప్రభుత్వము శాశ్వతమైనది, అది ఎన్నటికీ తొలగిపోదు, ఆయన రాజ్యము ఎప్పటికీ లయము కాదు అంటూ రాబోతున్నటువంటి మెస్సియాను గురించినటువంటి ప్రవచనము దానియేలుకు కనిపిస్తుంది. ఆ దానియేలుకు కనిపించినటువంటి ప్రవచనము, లేకపోతే ఆ దానియేలుకు కనిపించినటువంటి దర్శనములో కనిపించినటువంటి మెస్సియా ఉండవలసినటువంటి గుణాలు కేవలము దేవునికి మాత్రమే ఉండే గుణాలు కనిపిస్తాయి. దేవుడికి తప్ప ఆ గుణములు వేరే వాళ్ళకు ఉండటానికి వీలు లేదు అన్నట్లుగా కనిపిస్తాయి. కనుకనే యోహానుకు కనిపించినటువంటి ఆ ప్రత్యక్షత, దానియేలుకు కనిపించినటువంటి ప్రత్యక్షత రెండు దాదాపు దగ్గరగా ఉంటాయి, దాదాపు సరిసమానంగా ఉంటాయి. థియలాజికల్ డిఫరెన్సెస్ ఇక్కడ అక్కడ కనిపించినప్పటికీ దాదాపు ఆ ప్రత్యక్షత ఒకటిగానే కనిపిస్తుంది. సింహాసనాసీనుడైన దేవునికి నీ గొర్రెపిల్లకు స్తుతి మహిమ ఘనత ప్రభావములు చెల్లునుగాక అని 5వ అధ్యాయం ప్రకటన గ్రంథంలో మనం చూస్తాం. తర్వాత చూద్దాం, తొందరపడకండి.
ఇక ముందుకు వెళ్తే క్రొత్త నిబంధనలో మనము ఈ యేసు ప్రభు యొక్క ప్రత్యక్షతను గమనించబోతున్నాం. పాత నిబంధన గ్రంథంలో ఇంతవరకు యేసు ప్రభువు ఏ విధంగా తన్ను తాను యెహోవాగా, యెహోవా దూతగా, నీళ్లిచ్చేటువంటి బండగా, పగటిలో మేఘస్తంభముగా, రాత్రిలో అగ్నిస్తంభముగా, చాలా విషయాలు మనం ఎగ్గొట్టాం, టైం లేదు కాబట్టి కదా. ఆయన తన ప్రత్యక్షతను చూపిస్తూ వస్తున్నాడు, చూపిస్తూ వస్తున్నాడు. ఇశ్రాయేలీలను వెంబడించి నీళ్లిచ్చినటువంటి బండ క్రీస్తు కాదంటారా? ఇశ్రాయేలీలకు పగటిలో మేఘస్తంభముగా వెంబడించింది క్రీస్తు కాదంటారా? రాత్రిలో వారికి అగ్నిస్తంభముగా వారిని కాచుకొని వచ్చింది క్రీస్తు కాదు అని అంటారా? నా పిల్లలను గద్ద రెక్కల మీద తీసుకొని వచ్చినట్లు తీసుకొని వచ్చాను అని యెహోవా మాట్లాడుతూ ఉంటే అది ఆ తీసుకొని వచ్చింది యేసు ప్రభు కాదు అని అంటారా? మనకు లేఖనములలో ఉన్నటువంటి ఆనవాళ్లు యేసు ప్రభువు మాత్రమే ఆ పని చేశాడు అని చెప్పడానికి పెద్దగా చదువుకోవాల్సిన అక్కర లేదు. స్పష్టమైన ఆనవాళ్లు మనకు కనిపిస్తున్నాయి. యోహాను సువార్త 16వ అధ్యాయము 15వ వచనం ఎవరైనా గట్టి చదువుతారా? యోహాను సువార్త 16వ అధ్యాయము 15వ వచనము.
తండ్రికి కలిగినవన్నీ నావి.
నావి.
అందుచేత
ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియజేయునని నేను చెప్పితిని.
ఇక్కడ తండ్రి ఉన్నాడు, కుమారుడు మాట్లాడుతున్నాడు. తరువాత ఎవరి గురించి మాట్లాడుతున్నాడు చెప్తారా ఎవరైనా? యోహాను సువార్త 16వ అధ్యాయము. ఏంటి ఇక్కడ కాంటెక్స్ట్? 16వ అధ్యాయము ఎవరి గురించి మాట్లాడుతున్నాడు? 15వ వచనం గురించి నేను మాట్లాడుతున్నాను. నేను మీతో చెప్పవలసినవి ఇంకా అనేక సంగతులు కలవు, కానీ ఇప్పుడు మీరు వాటిని సహింపలేరు. అయితే ఆయన అనగా సత్యస్వరూపి అయిన ఆత్మ వచ్చినప్పుడు మిమ్మల్ని సర్వసత్యంలోనికి నడిపిస్తాడు. ఆయన తనంతట తానే ఏమీ బోధించకుండా వేటిని వినునో వాటిని బోధించి సంభవింపబోవు సంగతులను మీకు తెలియజేస్తాడు. ఆయన నా నోటిలోనివి తీసుకుని మీకు తెలియజేస్తాడు కనుక నన్ను మహిమపరుస్తాడు. తండ్రికి కలిగినవన్నీ నావి, అందుచేత ఆయన నా వాటిలోనివి తీసుకుని మీకు తెలియజేయనని నేను చెప్పి తిని. తండ్రి కలిగి ఉన్నవన్నీ నావి అని యేసు ప్రభు చెప్తూ ఉంటే ఆయన తన్ను తాను ఎవరికి సమానముగా చెప్పుకుంటున్నట్లు? ఇక్కడ ఎవరికి సమానముగా చెప్తున్నట్లు? తండ్రికి సమానముగా చెప్పుకుంటున్నాడు. యేసు ప్రభు ఇచ్చినటువంటి స్టేట్మెంట్స్ ఒకసారి చూస్తే ఆయన మహాదేవుడు అని చెప్పడానికి పెద్ద సమయం పట్టదు.